అందరికీ శుభోదయం ఈ దేశంలో న్యాయం అనేది ధనవంతులకి పెద్ద పెద్ద రాజకీయ పార్టీలకి బలమున్న వారికి చాలా సత్వరమే అందుతుంది అదే సామాన్యులకైతే చాలా దూరంగా ఉంటుంది ఎందుకంటున్నాను ఈ మాట ఎందుకంటున్నానంటే నిన్న హైకోర్టు వారు ఈ వైకాపా కార్యాలయానికి సంబంధించి ఇచ్చిన ఆదేశాలను చూస్తే ఎవరికైనా కూడా ఆ భావన కలుగుతుంది వారు ఏమంటారు ఎంతో ప్రజాప్రయోజనం ఉంటే తప్ప వైసీపీ వారి విధంగా అనుమతులున్నా లేకపోయినా కడుతున్నటువంటి భవనాలని కోల్చడానికి వీల్లేదు ద పవర్ ఆఫ్ డిమాలిషన్ షుడ్ నాట్ బి రిసార్టెడ్ టు అన్లెస్ ద ఓవర్వెల్మింగ్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఈజ్ ఇన్వాల్వ్డ్ ఏమిటి పబ్లిక్ ప్రజా ప్రజాప్రయోజనం ఉంటే తప్ప భవనాలను కొల్చకూడదు అంటే ఎవరు నిర్ణయిస్తారు ఏది ప్రజాప్రయోజనం అనేది ఒకటి అసలు ఏది ప్రజాప్రయోజనం వాట్ ఈస్ ది డెఫినేషన్ మామూలుగా మనకు తెలిసినంత మేరకు చట్టాన్ని ఉల్లంఘిస్తే వెంటనే దానికి శిక్ష పడుతుంది ఇందులో ప్రజాప్రయోజనం ఇమిడి ఉందా ఇమిడి లేదా అని చెప్పి ఎవరో చూడడం లేదు ఒక ట్రాఫిక్ వైలేషన్ ఉందనుకోండి అది ప్రజాప్రయోజనం అందులో ఏమి ఇమిడి ఉంటుంది ఇమీడియట్గా లార్జర్ పర్స్పెక్టివ్లో చూసినప్పుడు ట్రాఫిక్ని అందరూ కూడా అనుసరించాలి లేకపోతే ప్రమాదం ఓకే కానీ ఇండివిజువల్గా చూసినప్పుడు అందులో పెద్ద ప్రజాప్రయోజనం ఏమీ ఇమిడి ఉండదు అయినా కూడా పోలీసు వాడు పట్టుకుంటాడు మీకు ఫైన్ వేస్తాడు ఐదు వందల వెయ్యి రూపాయలు కట్టించుకుంటాడు కానీ ఇక్కడ మాత్రం అనుమతులు లేకుండా కట్టినా కూడా ఇందులో పెద్ద ప్రజాప్రయోజనం లేకపోతే వాటిని కోల్చకూడదు అని చెప్పి గౌరవనీయ హైకోర్టు వారు నిన్న ఆదేశం ఇచ్చారు మొత్తం ఇరవై రెండు వైసీపీ పార్టీ ఆఫీసులకి కూటమి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది ఏమని వీటిని అనుమతులు లేకుండా ప్రయర్ అప్రూవల్స్ లేకుండా కడుతున్నారు వీటి మీద వైసీపీ వారు ఇరవై రెండు రెట్ పిటిషన్లు వేశారు ఎందుకంటే వాళ్ళకి మంది మార్పులు ఉంది డబ్బు ఉంది ఆ సందర్భంగా నిన్న హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఇవి ఏమన్నారు వారు జూ ప్రొసీజర్ ఇన్ అకార్డెన్స్ విత్ లా చేయాలి అని చెప్పారు చట్టబద్ధంగానే ఏమాత్రం చట్టానికి కొద్దిగా కూడా డీవియేషన్ లేకుండా మీరు ఈ విషయంలో ముందుకెళ్ళాలి అని చెప్పారు ఉల్లంఘనల వల్ల ప్రజా ప్రయోజనాలకి తీవ్రమైన ఇబ్బంది కలిగినప్పుడు లేదా పబ్లిక్ సేఫ్టీకి భంగం కలిగినప్పుడు మాత్రమే కూల్చివేతకు మరి ప్రభుత్వం పాల్పడాలి చిన్న చిన్న ఉల్లంఘనలు అయితే మైనర్ డివియేషన్స్ అయితే స్ట్రక్చర్లో కూల్చడానికి వీల్లేదు అంతేకాదండి పిటిషనర్లకి అంటే ఇక్కడ వైకాపా వారికి చట్టపరంగా ఉన్నటువంటి అన్ని మార్గాలని కూడా ఉపయోగించుకోవడానికి ఎగ్జాస్ట్ చేయడానికి ప్రభుత్వం వారు అవకాశం కల్పించాలి అంతేకాదు ఈ ప్రొసీడింగ్స్ అన్నీ జరుగుతూ ఉండగా బలవంతపు చర్యలు ఏవి తీసుకోకూడదు కోయర్సు మెజర్స్ అంటే కోల్చడం లాంటివి పిటిషనర్లు తమ వాదనలు వినిపించడానికి రెండు వారాలు అవకాశం కల్పించాలి అని ఇవన్నీ కూడా ఆదేశాలు ఇచ్చింది అంటే ఏమిటంటే ఇప్పుడు వైకాపా వారు ఏవైతే భవనాలు కడుతున్నారో ఎస్పెషల్లీ ఇరవై రెండు చోట్ల ఏ జిల్లాలోనైతే అనుమతులు లేకుండా కడుతున్నారో వాటిని ప్రస్తుతం ప్రభుత్వం ముట్టుకోవడానికి వీలు లేదు కోల్చడానికి వీలు లేదు రెండు మూడు అంశాలు మాట్లాడుకోవాలి ఒకటి ఏమిటంటే ఒక రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ తాను అధికారంలో ఉండగా తనకు తానే భూములు ఇచ్చుకుంది అది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక జీవో ఆధారంగా ఇచ్చుకున్నమాట వాస్తవం అయినా కూడా ఒక పార్టీ అధికారంలో ఉండి తనకు తానే ఇచ్చుకున్నప్పుడు దానిని ఒక సామాన్యుడు కట్టుకునేటువంటి ఒక భవనంలాగా చూడవచ్చా ఈ యాంగిల్ ఏమి పరిశీలించరా ఇదేదో ఎటువంటి అధికారం లేని ఎటువంటి మద్దతు లేనటువంటి ఒక సామాన్యుడి పరిస్థితి కాదు వైకాపాది వైకాపా అనేది అధికారంలో ఉన్నది ఐదు సంవత్సరాల పాటు వాళ్ళకి వాళ్లే తమకు తామే భూములు ఇచ్చుకున్నారు ప్రభుత్వ భూముల్ని వాళ్ళు కట్టుకున్నారు ఇందులో జడ్జి గారు ఒక చోట ఏమన్నారంటే గతంలో ఐదు సంవత్సరాలుగా ఎవరో కూడా అంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వారు ఎవరో కూడా వెళ్ళి పరిశీలించలేదు కదా అవును ఎందుకు పరిశీలిస్తారు ప్రభుత్వం వాళ్ళదైనప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా మరి వారి కనుషణల్లో పనిచేసినప్పుడు సహజంగానే వారెవ్వరూ కూడా ఆ దరిదాపులకు కూడా వెళ్లరు వెళ్ళే ధైర్యం చేయరు ఆ విషయాన్ని కోర్టు వారు గ్రహించలేరా అనేది మనలాంటి సామాన్యులకు వచ్చేటువంటి అనుమానం మీరు ఐదు సంవత్సరాల పాటు దాన్ని జోలికి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు కూడా వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి కోర్టు ఎలా అంటారు అనేది ఒక ప్రశ్న గతంలో ప్రజావేదిక కూల్చినప్పుడు ఏ ప్రజా ప్రయోజనం కోసం జగన్మోహన్ రెడ్డి కూల్చాడు అది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు ప్రైవేటు స్థలం కాదు అది గవర్నమెంట్ వారిది గవర్నమెంట్ ప్రాపర్టీ గవర్నమెంట్ యూజ్ చేసుకోవచ్చు లార్జర్ ప్రిన్సిపల్స్లో నది ఒడ్డున కట్టకూడదు అసలు అంటే అన్ని ప్రైవేట్ ప్రా ప్రాపర్టీస్ని కూడా కూల్చేసిన తర్వాత ప్రభుత్వ ప్రాపర్టీని కూల్చాలి ఒకవేళ అది కనుక ప్రిన్సిపల్ అనుకుంటే ఆ విధంగా చేయలేదే అక్కడ కరకట్ట మీద ఉన్నటువంటి అనేక అనేక భవనాలని దాన్ని కూడా ఒక్క ఇటుకురాయి కూడా తీయలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజావేదికను కూల్చింది అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అనేక ఇళ్ళు గత ప్రభుత్వంలో కూల్చారు అంటే చెప్పా పెట్టకుండా శనివారం ఉదయాన్నో లేకపోతే సెలవుంటే శుక్రవారం ఉదయాన్నో వెళ్ళి ప్రభుత్వ యంత్రాంగం కూల్చేస్తే అప్పుడేమో చేయడానికి ఏమీ లేదు వాళ్ళంతా నిస్సహాయలుగా ఉండాలి ప్రజలు ఇక్కడేమో ప్రభుత్వం చక్కగా నోటీసులు ఇచ్చి వ్యవహారం నడుపుతూ ఉంటే ఈ లోపల కోర్టుకు వస్తే కోర్టు వారు ఒక బలమైన పార్టీకి అధికారంలో ఉన్న పార్టీకి అడ్డగోలుగా తమ డబ్బుతోటి ప్రభుత్వ భూమిలో ఆఫీసులు కడుతున్నటువంటి పార్టీకి ఇంత పెద్ద రక్షణ ఇచ్చారు అనేది ఇక్కడ సమస్య అంటే కోర్టులో న్యాయం పొందాలి అంటే డబ్బు ఉండాలి పలుకుబడి ఉండాలి పెద్ద వ్యవస్థ ఉండాలి అన్నమాట అనే విషయం మరొకసారి రుజువైంది ఇందులో ఇక ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే వైసీపీ అక్రమంగా కొడుతున్నటువంటి ఈ భవనాల వేటిని కూడా ప్రభుత్వం బహుశా ఇప్పట్లో ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదు